భారతదేశంలో రిజర్వేషన్లపై ప్రధానమంత్రి Narendra Modi మాట్లాడిన వెంటనే తీవ్రమైన చర్చ మొదలైంది. పార్లమెంటు ఎన్నికల ప్రచార సందర్భంగా కాంగ్రెస్ పార్టీ హిందూ సమాజానికి ఉద్దేశించి రాజ్యాంగంలో పొందుపరిచిన రిజర్వేషన్లను కూడా పీక్కొని ముస్లింలకు ఇవ్వాలని చూస్తోందని, దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కాంగ్రెస్ పార్టీ ఒక ప్రయోగం చేసిందని, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ లేదా ఇండిక్ బ్లాక్ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఈ ప్రయోగాన్ని దేశవ్యాప్తంగా చేయబోతోందనేది ప్రధాని Narendra Modi చేసిన ఆరోపణ. ఎందుకంటే సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో ఇచ్చిన తీర్పులలో ఎంతో ఎక్స్ట్రాడినరీ సర్కమ్స్టెన్సెస్, అంటే అత్యంత ఆవశ్యకతతో కూడిన పరిస్థితులు ఉంటే తప్ప రిజర్వేషన్లు యాభై శాతానికి మించి ఉండకూడదు అని స్పష్టం చేసింది. ఈ తీర్పునకు సుప్రీంకోర్టు పలు సందర్భాల్లో రకరకాల రీతుల్లో కట్టుబడి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఒకవైపు హిందూ సమాజంలోనే రిజర్వేషన్లు కల్పించాలని రాజకీయ ప్రేరేపితమైన ఉద్యమాలు ఎన్నో సాగుతున్న నేపథ్యంలో, అదే హిందూ సమాజంలో నిమ్న వర్గాన వర్గాలకు అభ్యున్నతి ఇవ్వాలని నాటి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఉద్దేశాలకు అనుగుణంగా ఇవ్వబడిన రిజర్వేషన్లలో కొంత భాగాన్ని తగ్గించి అది ముస్లింలకు కాంగ్రెస్ ఇవ్వాలని చూసింది. ముఖ్యంగా ముస్లింలను ఓబీసీల కింద తీర్మానిస్తూ ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాడు కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లింలకు రిజర్వేషన్ కల్పించింది. అయితే రాజ్యాంగంలో మతపరమైన రిజర్వేషన్లకు ఎక్కడా అవకాశం లేదు. రిజర్వేషన్లు కేవలం హిందూ సమాజంలోని నిమ్న వర్గాలకు మాత్రమే రాజ్యాంగంలో ఉద్దేశించబడ్డాయి. అటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న వాదన ఏదైతే ఉందో అది సరైంది కాదని, మతపరమైన రిజర్వేషన్లకు రాజ్యాంగంలో ఎక్కడా ప్రస్తావన లేదని, అటువంటి రాజ్యాంగ ఉల్లంఘనకు కాంగ్రెస్ పార్టీ పాల్పడడానికి సిద్ధంగా ఉందని, ఈ విషయంలో హిందువులు సమాజంలోని పలు వర్గాలు జాగరూకతతో వ్యవహరించి కాంగ్రెస్ పార్టీకి ఈ అవకాశం ఇవ్వకూడదనేది ప్రధానమంత్రి Narendra Modi వాదన. అదే సందర్భంలో భారతీయ సమాజంలోని పలువురు ఆర్థికంగా వెనకబడిన వారికి ప్రయోజనం చేకూర్చేలా ఆర్థిక వెనకబాటుతో ఉన్నవారికి ప్రత్యేక రిజర్వేషన్ కల్పించబడింది. అందులో మతానికి సంబంధించిన ప్రస్తావన ఏమీ లేదు. ఏ మతానికి సంబంధించిన వారైనా ఆ ఆర్థిక పరిమితికి దిగువన ఉంటే వారికి ఈ రిజర్వేషన్లో అర్హత ఉంటుంది. ఈ ఆర్థికపరమైన రిజర్వేషన్లకు ఎవరూ అడ్డు చెప్పలేదు, ఎందుకంటే పేదవారు ఎక్కడున్నా పేదవారే కాబట్టి. అయితే హిందూ సమాజంలోని అణిచివేతకు గురైన పలు వర్గాలకు ఇచ్చే రిజర్వేషన్లను తగ్గించి మతపరమైన రిజర్వేషన్లను ప్రవేశపెట్టడమే కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పనేది ప్రధానమంత్రి బీజేపీ వాదన. ఈ వాదనను తిప్పికొట్టడానికి కాంగ్రెస్ పార్టీ మరోమారు పాత కథనే అల్లడం ప్రారంభించింది. భారతీయ జనతా పార్టీకి అసలు రిజర్వేషన్లంటేనే ఇష్టం లేదని, ఈ రిజర్వేషన్లన్నింటినీ పీకేయడానికి పన్నుతున్న పన్నాగంలో భాగంగా ఇవన్నీ మాట్లాడుతున్నాయనేది కాంగ్రెస్ ఆరోపణ. అయితే కాంగ్రెస్ ఆరోపణలను పరిశీలించిన వారు ఎవరైనా సరే ఈ ఆరోపణలు కేవలం ఉత్తిత్తిగా చేస్తున్నవని తేలిపోతుంది. ఎందుకంటే రిజర్వేషన్లు భారతదేశంలో రాజ్యాంగపరమైన సంరక్షణతో కూడిన కల్పించిన హక్కులు. ఆ హక్కులను తొలగించాలి అని అంటే అది అంత సులభమేమీ కాదు. ఒకవైపు ఎక్కువ మంది తమను రిజర్వేషన్ల కేటగిరీలో చేర్చాలని ఉద్యమాలు చేస్తున్న నేపథ్యంలో ఏ ప్రభుత్వం కూడా ఈరోజు రిజర్వేషన్లను తీసివేయడానికి సాహసించదు. అది రాజ్యాంగపరంగా కూడా కుదరదు. ఎందుకంటే ఎన్నో శతాబ్దాలుగా అణిచివేయబడిన వర్గాలకు ఒక్కసారిగా కుదుట కల్పించాలంటే, ఊరట కల్పించాలంటే సాధ్యం కాదు. అది కొంత సమయం పడుతుంది. అది భారతదేశంలోని అన్ని వర్గాల ప్రజలు అర్థం చేసుకున్న విషయమే. అందుకే వాటిపై పెద్దగా వ్యతిరేకత లేదు. వ్యతిరేకత లేకపోగా కేవలం పేదవారికి కొంత వెసులుబాటు కల్పించాలనే వాదనను కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో నెరవేర్చింది. అటువంటి పరిస్థితుల్లో ఉన్న రిజర్వేషన్లను భారతీయ జనతా పార్టీ పీకేస్తుంది అనడం ఏమాత్రం సమంజసంగా లేదు. అది కుదరదు కూడా. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది ఏమిటి అన్న విషయాన్ని హిందూ సమాజంలోని పలు వర్గాలు గుర్తుంచుకోవాలి. ఉన్న రిజర్వేషన్లకు కోత పెట్టి ముస్లింలకు రిజర్వేషన్ కల్పించడమే కాంగ్రెస్ పార్టీ చేయాలనుకుంటున్న పని. అసలు ఈ మతాలలో అణచివేతకు గురైన వారెవరు? ఎవరు లేరు. పేదవారు ఉండొచ్చు, ఆర్థికంగా పేదవారు ఉండొచ్చు. మరి అలా అణచివేతకు గురైన వారు ఎవరికైతే రిజర్వేషన్లు భారత రాజ్యాంగంలో ఉద్దేశించబడ్డాయో అటువంటి వారు లేని సమాజంలో మతాలు ఇస్లాము, క్రిస్టియానిటీ లాంటివి. మరి వారికి కాంగ్రెస్ పార్టీ ఆ కోటాలో, భారత రాజ్యాంగంలో నిర్దేశించబడిన కోటాలో రిజర్వేషన్లు కల్పించడమే పెద్ద మోసం. ఆ మోసాన్ని Narendra Modi పదే పదే ప్రస్తావిస్తున్నారు. ఈ మోసాన్నే హిందూ ప్రజలు కూడా అర్థం చేసుకుని కేవలం ఓట్ల కోసం, పదవుల కోసం కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న వికృత రాజకీయ క్రీడను తిప్పికొడతారని ఆశిద్దాం.